న్యూజెర్సీ తన రూంలో బెడ్పై పడుకున్నాడు పార్థు. అతని కళ్ళు ఎదురుగా నవ్వుతూ ఉన్న ఆకాంక్ష ఫోటోపై ఉన్నాయి. కళ్ల నుండి ధారాపాతంగా కన్నీరు కారుతూ ఉంది. ఎందుకురా నా జీవితాన్ని అయోమయంగా మార్చావు? నన్ను వదిలి ఎలా వెళ్ళాలి అనిపించిందిరా అంటూ తనలో తనే గొణుక్కుంటున్నాడు. ఇంతలో పవిత్ర ఫోన్. ఎరా అన్నయ్య, ఏమైనా తిన్నావా అంటూ. అని అన్నాడు పార్థు. నువ్వేం తినలేదని అర్థమవుతుంది గాని కనీసం ఏ శాండ్విచ్ అయినా తిను అని అంది పవిత్ర. సరే అని అన్నాడు పార్థు. అలా కాదు, నేను వీడియో కాల్ చేస్తాను, నేను చూస్తుండగా నువ్వు తినాలి అని అంటూ వీడియో కాల్ చేసింది పవిత్ర. తినే వరకు వదల్లేదు. అటువంటి చెల్లెలున్నందుకు తానెంతో అదృష్టవంతుడు అనుకున్నాడు. వెంటనే వేద గుర్తొచ్చింది. అసలు వేదకి ఈ విషయం తెలిసిందా? అయినా ఎలా తెలుస్తుంది? ఎప్పటికప్పుడు ఏమైనా తెలిసిందా అంటూ తను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది కదా. తనకి నేను తప్ప విషయం చెప్పేవారెవరున్నారు? తప్పకుండా తనకి చెప్పాలి అనుకున్నదే తడవు వేదకి ఫోన్ చేశాడు. వేద ఫోన్ ఎత్తగానే విషయం చెప్పలేక వెక్కి వెక్కి ఏడ్చాడు. అన్నయ్య, ఏమైంది చెప్పండి అని అంది కంగారుగా వేద. ఆకాంక్ష వాళ్ళ కుటుంబానికి యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్లో అందరూ పోయారని చెప్పాడు. ఆ కన్నడంలో ఉన్న పేపర్ క్లిప్పింగ్ పంపించాడు. తను కూడా చాలా బాధపడింది. అప్పుడప్పుడు వేదకి ఫోన్ చేసి తన బాధని షేర్ చేసుకునేవాడు పార్థు.